పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకలు పటాన్చెరు ఫ్రీడమ్ పార్క్ వద్ద కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుధాకర్ గౌడ్, అమీన్పూర్ కౌన్సిలర్ శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తన జన్మదినం సందర్భంగా కాటా శ్రీనివాస్ గౌడ్ కుటుంబ సమేతంగా శ్రీశైలం దైవ దర్శనానికి వెళ్లడంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని కేక్ కటింగ్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని అన్ని తానే పార్టీ అభివృద్ధికి కృషి చేసిన కాటా శ్రీనివాస్ గౌడ్ కు జన్మదిన శుభాకాంక్షలని, కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలు గుర్తించి పదవి ఇవ్వాలని వారు కోరారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన అభిమానులు రక్తదానం చేశారు. స్థానిక ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లను పంపిణీ చేశారు.
ఓకే, ఇక్కడ చూడండి.
అన్న, బొల్లారపల్ల కంటే ముందు బొల్లారపల్ల చేశారట రెండు నిమిషాలు. ఏమనుకో, పటాన్చెరువులో ఒక రెండు నిమిషాలు ఆగండి. బొల్లాల బొల్లాల మున్సిపాలిటీ.
శ్రీనివాస్ గౌడ్ అంటే పబ్లిక్ మనిషి. చిన్న వయసులోనే ఆయన టైం ఇవ్వకుండా కొద్ది టైం.
సుబ్బమ్మ మాట్లాడతావా? రండి తల్లి, రండి రమ్మ. ఆ పిలు ఓన్లీ అందరినీ పిలుచుకొని కరెక్ట్గా లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ కేక్ కటింగ్ అవుతుంది కాబట్టి ఒక పదిహేను నిమిషాలు నేను మిగతా వాళ్ళకి మాట్లాడిస్తాను. రవీంద్ర రవీంద్రన్న రవీంద్రన్న రెండు నిమిషాలు.
ఇస్తానన్నాడు. మందు తాగితే కటింగ్ అట.
సవన మాట్లాడతావే?
పటాన్చెరు టైం అయిన తర్వాత కిన్నారం మండల్, లాస్ట్ మండల్ ముందుగా రావాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. అయిన తర్వాత పటాన్చెరు టౌన్ రాత్రంతా కష్టపడ్డారు. పటాన్చెరు టౌన్ పాపం వాళ్ళు పటాన్చెరు టౌన్.
మన పటాన్చెరు మన ఎమ్మెల్యే మన అన్న అయినటువంటి మన ఆత్మీయుడు ఆపద్బాంధు మన సీనన్న గారి జన్మదినం అంటే గిట్ల ఉండాలి. అసలు ఎన్ని రోజు.
పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సీనన్న అంటే నేనున్నా అనే వ్యక్తి మన పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా ఈరోజు ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేయడానికి మరి పటాన్చెరు నియోజకవర్గానికి విచ్చేసిన కార్యకర్తలు, అభిమానులు అందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి సీనన్న గారు ఈరోజు ఆయన దైవ దర్శనం కోసము ఆయన వెళ్ళడం జరిగింది. అయినా సరే ఆయన లేకపోయినా సరే ఈరోజు వేలాది మందిగా ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ రక్తదానం కూడా బ్లడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి వారికి ఈ యొక్క కార్యకర్తలు ఆయన అభిమానులు ఇంతమంది ఉండడము మాకందరికీ మరి సీనన్న గారికి మరి ఒక్కసారి ఆయన బర్త్డే సెలబ్రేషన్ తెలియజేస్తున్నాము. అలాగే మరి ఆయనకు ఇంతటి అభిమానులు ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనను రేపు ఈరోజు మరి ప్రభుత్వం ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారు మరి ఆయనకు రేపు మంచి పదవి ఇచ్చి ఆయనను పెద్ద స్థాయిలో నిలబెడితే ఈ పటాన్చెరు నియోజకవర్గం సంగారెడ్డి జిల్లాలోనే పెద్ద నియోజకవర్గమైనటువంటి ఈ నియోజకవర్గాన్ని ఆయన అన్ని విధాలుగా సహాయశక్తుల మరి ఈ యొక్క నియోజకవర్గాన్ని ఆయన వెన్నంటే ఉంటాడు, కార్యకర్తలను కాపాడుతాడు. కాబట్టి మేము వారికి పెద్ద పదవి ఇవ్వాలని మా యొక్క కార్యకర్తల తరఫున అందరి తరఫున ఆశిస్తున్నాం.
మన ప్రియతమ నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి నలభై మూడవ జన్మదిన సందర్భంగా పండ్ల పంపిణీ మరియు రక్తదాన శిబిరం, కేక్ కటింగ్ కార్యక్రమం పటాన్చెరు సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పటాన్చెరు మొత్తంలో అసలైన ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలంతా సుమారు ఒక రెండు వేల మంది దాకా తరలి వచ్చి అద్భుతంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
అన్న పటాన్చెరు టౌన్ రండి. నన్ను ఒక నందిగామ నియోజకవర్గంలో ఒక రెండు నిమిషాలు అన్న.
మీ మీడియా తరపున మరియు మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ తరపున మరొకసారి కాటా శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన జన హృదయ నేత, చిన్న వయసులోనే మంచి పేరు తెచ్చుకున్నటువంటి మన Congress party Patancheru incharge, Patancheru constituency incharge Srinivas అన్న శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే అతని ఒక మంచి స్వభావం ఉంది ఆయన దగ్గర. ఎవరు వచ్చినా అన్న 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 అని పిలవడము, దగ్గర కూర్చోబెట్టుకొని మాట్లాడము, అతను ఆ ఒక్క గుణం వల్లనే ఇంతమంది ఈరోజు మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నాయకులందరికీ నా దగ్గర అయ్యారు ఆయన.
మా నాయకుడిని జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కాటా సీనన్న ఇక్కడ లేకున్నా ఒక లేకున్నా ఇంత జనాలు, ఇంత కార్యకర్తలు, ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే పటాన్చెరు బీరంగూడ కమాన్ నుంచి పటాన్చెరు దాకా అంతా అన్ని ఓడింగ్లైనా ఏదైనా ఆయన లేకున్నా చాలా వేసిరు అద్భుతంగా. ఎందుకంటే ఆయన చాలా లీడర్ అంటే ఒక లీడర్ ఒక లీడర్ను సంపాదించుకుంటారు. ఎన్నో వేరే లీడర్లు అందరూ పక్కలోను చూస్తారు, కానీ ఈ లీడర్ అట్లా కాదు. చిన్న కార్యకర్తల నుంచి పైకి లేపిన లీడరు. లీడరు పది మందిని, ఒక లీడరు వంద మందిని తయారు చేస్తుండు. తయారు చేసుకుని సామ్రాజ్యం చేద్దామంటే ఆయన చిన్న మిస్టేక్ వల్ల మూడు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. మన పటాన్చెరు కాంగ్రెస్ రూలింగ్లు ఉన్నప్పుడు మనం ఓడిపోవడం చాలా అది బాధాకరము. ఎందుకంటే చాలా అభివృద్ధి పదంలో పడుతుండే రేవంత్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు మన దామోదర్ అన్న ఆశీస్సులున్న మనము చిన్న మన జనాలు వేసిరు కానీ ఎక్కడనో మిస్టేక్ జరిగి మనకు ఓడిపోవడం జరిగింది. ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ తరఫున మరొక్కసారి శ్రీనివాస్ సీనన్నకు జన్మదిన శుభాకాంక్షలు.